Welcome. Quotation behind the స్టోరీకి welcome. మనం ఆలోచన అనే సబ్జెక్టు మీద దానికి ఉండే భిన్నమైన కోణాల గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఆలోచనకు మరొక కోణం ఏమిటి అంటే, మనకు బోధపడని విషయాల గురించి వ్యాఖ్యానించబోవడం కంటే వాటిని అర్థం చేసుకొన ప్రయత్నించడం మంచిది. మనకు అర్థం కాని విషయాల మీద కామెంట్ చేయడం కంటే వాటిని అర్థం చేసుకోవడం మంచిది అని ఈ కొటేషను ఉద్దేశం. మనకు అర్థమే కాదు సరిగా, మనం దాన్ని ఖండిస్తాం. మనకు అర్థమే కాదు సరిగా, మనం దాన్ని పొగిడేస్తాం. వాడు సరిగా మాట్లాడనే మాట్లాడు, మనం వాడి మాటను ఎదురు వెళ్ళి వాడిని నోరు మూయించి మనం ఒకటి మాట్లాడుతూ అంచేత మనం చాలా చూస్తూ ఉంటాం. కనుక మనకి ఇప్పుడు అర్థం కాని విషయాలు బహుశా మరి కొన్నాళ్ళకు అర్థం కావచ్చు. మనకి ఈ విషయం అర్థమైందా కాలేదా అని కొద్దిగా ఆలోచించాలి. వాళ్ళు చెప్పింది మనకు అర్థమైందా, మనం చదివింది మనకు అర్థమైందా, ఏదో అర్థం కావటం లేదు, ఇక్కడ మనం ఆగవలసి ఉంటుంది. మనకు సరిగా అర్థం కాకుండా దాన్ని కామెంట్ చేయడానికి వీల్లేదు. ముందు అర్థమైందా కాలేదా అనేది తేల్చుకోవాలి. అర్థం కాలేదు అంటే ఏదో ఉంది, ఇంకా దీని గురించి ఇంకా మనం ప్రయత్నం చేయాలి తెలుసుకోవడానికి. ఇవాళ తెలియకపోతే మనకు రేపు తెలియవచ్చు. అంచేత మనం వేగిరపడి మనం కామెంట్ చేయకూడదు, ఖండించకూడదు, ఇన్సల్ట్ చేయకూడదు అవతల వాళ్ళని. అంచేత మనం ఆగటం మంచిది. ఆ అర్థం కాని మాటలను మనం అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప మనం ఆవేశపడి కామెంట్ చేయకూడదు, దురుసుగా వ్యాఖ్యానం చేయకూడదు. ఆ విషయం ఏమిటనేది తేలకుండా, ఆ విషయం ఏమిటో తెలుసుకోకుండా మాత్రం మనం ఏమి అనకూడదు. అనకుండా ఏం చేయాలి అంటే దాన్ని తెలుసుకోవడానికే ప్రయత్నం చేయాలి. మరోసారి వినాలి, మరోసారి అడగాలి, లేదా ఇంకొకరిని అడగాలి. ఇలా అన్నారు, దీని అర్థం ఏమిటయా, నాకు అర్థం కావడం లేదు అని మనం మరెవరినైనా అడగాలి. అర్థం కాకముందు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వ్యాఖ్యానం చేయకూడదు. అర్థం కానప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం మంచి విషయం. ఇది ఒక సూత్రం. మాటలకైనా ఏ ఆలోచనలకైనా వర్తించే ఒక సాధారణ సూత్రం ఇది. ఇంతే ఈ కొటేషన్ యొక్క అంతరార్థం కూడా, బహిరార్థం అంతే, అంతరార్థం కూడా అంతే. కనుక మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అర్థమయ్యి అర్థం కానట్టు ఉన్న విషయాల మీద మనం వ్యాఖ్యానం చేస్తే మన శక్తి వృధా అవుతుంది, మన సమయం వృధా అవుతుంది, మనకు చెడ్డ పేరు కూడా వస్తుంది. వాళ్ళకు సరిగా అర్థమే కాలేదు, దాన్నే సంపూర్ణమైన అర్థం అనుకుని దాని మీద వ్యాఖ్యానం చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారని అవతలి వాళ్ళు మనల్ని చిన్నగా అనుకునే చిన్న చూపు చూసే ప్రమాదం కూడా ఉంటుంది. మనకు అర్థం కాని విషయాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప మనం వేగిరపడి వాటి మీద వ్యాఖ్యానం చేయకూడదు అని ఈ కొటేషన్ యొక్క అంతరార్థం. మరొకసారి కొటేషన్ చదువుతాను. మనకు బోధపడని విషయాల గురించి వ్యాఖ్యానించబోవడం కంటే వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం మంచిది. ఇది ఈ కొటేషను. మనం ఈ ఆలోచన శీర్షిక కింద తదుపరి మనం మరో కొటేషన్ తెలుసుకుందాం.